అస్సలాము అలైకుం. హలో అండి. ఇంకా ఈరోజు అయితే వంకి మోడల్ హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇక్కడ చూడండి, నేను స్టిచ్ చేశాను ఒక హ్యాండ్ అయితే చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇక్కడ మనము మధ్యలో అది స్టోన్ ఉంటుంది కదా, మనం బ్యాక్ సైడ్ నాడాలకు వేసుకుంటాం కదా, హ్యాంగి హ్యాంగింగ్స్ అయితే వేసుకుంటే ఇంకా లుక్ అయితే వస్తుంది. లేదా మనము క్లాత్తోనే మనము స్టిచ్ చేసి అక్కడ వేసుకుంటే ఇంకా లుక్ అనేది వస్తుంది.
हाँ ना माँ, कितने टाइम फिरती हती गे तू? हाँ,
అదే మీ ఇష్టం అండి, ఏదైనా లట్కన్ స్టిచ్ చేసి వేసుకున్నా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు చూడండి, హ్యాండ్ ఎలా అయితే మనం కటింగ్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ అయితే వస్తున్నా చూడండి. ఇక్కడ మూలల దగ్గరకు వచ్చేసరికి సూది కిందికి దింపి తిప్పుకోవాలండి. మూల కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చే విధంగా చూసుకుంటేనే మనకు ఆ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా పాదం ఖర్చుతో మనము ఎలా అయితే కటింగ్ చేసుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి చూడండి.
उन्हें राशि नहीं बोलता है। आप क्या की दुकान आना है उसके ना तुम्हें।
ఇలా ఒక పాదం ఖర్చుతో ఒకటే లెవెల్లో స్టిచ్ చేసుకోవాలండి.
हाँ माँ।
ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మధ్యలో ఉన్న క్లాత్ను అయితే కటింగ్ చేసేయాలండి. ఈ విధంగా నీట్గా ఎగస్టున్న క్లాత్ను కటింగ్ చేసేయాలి చూడండి. ఇలా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో నుంచి మనము ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఇలా మధ్యలో మనము కుట్టు తెగకుండా కొంచెం జాగ్రత్తగా ఇలా ఖర్చులు అయితే వేసుకోవాలి చూడండి. ఇక్కడ రౌండ్ తిరిగే దగ్గర మొత్తం ఇక్కడ మనకు బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చిందండి. ఇంకా వర్క్ మీద మనం కట్ చేసేటప్పుడు ఖర్చులు వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కట్ చేయాలి. మీరు గట్టిగా ప్రెస్ చేస్తే కుట్టుకున్న దాటి కట్ అవుతుంది. అందుకోసం కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా ఈ విధంగా మొత్తం దగ్గర దగ్గర ఖర్చులు అయితే పెడుతున్నానండి నేను. నీట్గా తిరుగుతుందన్నమాట. ఈ విధంగా ఖర్చులు వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ రివర్స్ చేసేయండి. రాంగ్ సైడ్కు లైనింగ్ తిప్పుకొని ఇంకా నీట్గా ఇలా షేప్ అనేది నీట్గా బయటికి తీసుకున్నామంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా క్లాత్ను నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ లైనింగ్ అనేది బయటికి కనపరాకోకుండా పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా లైనింగ్ కనపరాకోకుండా కుట్టు అయితే వేసుకుంటూ రావాలి చూడండి. ఇలా ఇలా క్లాత్ అనేది మనకు కనపరా కనపరాకూడదండి బయటికి లైనింగ్ క్లాత్ అనేది.
ఇక్కడ వర్క్ ఉంది కాబట్టి కొంచెం ప్రెస్ చేసి గట్టిగా పట్టుకున్నట్టు పట్టుకున్నామంటే నీట్గా లైనింగ్ ఫోల్డింగ్ అయిపోతుంది. ఇలా ఎప్పుడు ఒకటే రకం హ్యాండ్ లేకోకుండా ఇలా కొద్దిగా డిఫరెంట్గా స్టిచ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అయితే చిన్న హ్యాండ్ వేసుకున్న వాళ్ళకు అంత సెట్ అవ్వదు, మళ్ళీ కేవలం చిన్నగా వచ్చేస్తుంది. ఒక రకంగా హ్యాండ్ పొడవు పెట్టుకున్న వాళ్ళకైతే బాగుంటుందండి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత చుట్టూ లైనింగ్ని అటాచ్ అయితే చేసాను చూడండి. ఎగస్ట్రా క్లాత్ అయితే నీట్గా కటింగ్ చేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు టూ హ్యాండ్స్ సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకవైపు లోతు అయితే తీసానండి నేనైతే. ఇంకా ఇప్పుడు బ్లౌజ్కి అయితే అటాచ్ చేస్తున్నా చూడండి. ఇలా మనము లోతు తీసాం కదా, లోతు తీసినది వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్కి అయితే రావాలండి. ఇక్కడ మీకు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది లోతు తీసినది. లోతు తీసిన వైపు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్కి అయితే రావాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్లోజ్ అండి, బ్యాక్ సైడ్ ఓపెన్ అనమాట. ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఈ విధంగా ఇటు సైడు స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక వైపు స్టిచ్ చేసుకోవాలి.
ఈ విధంగా రివర్స్ చేసుకొని ఇటు సైడ్ అయితే ఇంకా స్టిచ్ చేసుకున్నామంటే హ్యాండ్ అనేది అయిపోతుందండి. రెండు వైపులా ఇంకా అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీరు ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేశాను కదా, నేను కటింగ్ అయితే ఏం చేయకుండా ఓన్లీ ప్రిన్స్ కట్ షేప్ అనేది స్టిచ్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడిప్పుడు పిల్లలకు మెచ్యూర్ అయిన పిల్లలు అలా ఉంటారు కదా, చిన్న పిల్లలు మెచ్యూర్ అయ్యి మెచ్యూర్ అయ్యి ఉంటారు కదా, అలాంటి పిల్లలకైతే ఈ విధంగా కటింగ్ చేయకోకుండా ప్రిన్స్ కట్ పెట్టామంటే సూపర్గా సెట్ అవుతుందండి. ఇంకా ఇదిగోండి హ్యాండ్ అయితే ఇలా వస్తుంది అనమాట. మనం మధ్యలో ఇక్కడ ఏదో ఒకటి స్టిచ్ చేసుకున్నామంటే లట్కను చాలా బాగుంటుంది. చూశారు కదా. ఇంకా మా పిల్ల అదో ఇదిగోండి వేసుకొని చూపిస్తుంది ఇక్కడ, ఎంత బాగుందో కదా. ఇలా వంకి మోడలు స్టిచ్ చేసుకున్నామంటే బాగుంటుంది.